అందరికీ నమస్కారం. మీకు దుర్గాదేవి ఇష్టముంటే లైక్ చేయండి. కొన్ని నెలలుగా తులామిన కుంభ రాశి వారు ఇబ్బందులు పడుకుంటూ వస్తున్నారు. అలాంటి ఈ మూడు రాసుల వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతోంది. ఈ దసరా తర్వాత ఈ మూడు రాసుల వారికి లక్ష్మీ సౌభాగ్యం కలగబోతోంది. వ్యాపారంలో లాభాలు చూస్తారు, కష్టాల నుంచి బయటపడతారు. విదేశాల్లో జాబ్ చేస్తుంటారో వాళ్ళకి హైయెస్ట్ ప్యాకేజీ వస్తుంది. ఎవరైతే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటారో వాళ్ళు కూడా మంచి ప్రమోషన్స్ అనేవి వస్తుంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు కూడా మంచి లాభాలే చూస్తారు. మీరు ఏ పని పట్టుకున్నా బంగారంగా మారిపోతుంది. ముఖ్యంగా కుంభరాశివారు, తులా రాశి వారు అష్టైశ్వర్యాలను చూస్తారు. మీన రాశి వారికి గ్రహస్థితులు మారిపోవడం వల్ల అన్ని శుభ గడియలు మొదలవుతున్నాయి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణ చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా గురూజీ గారి నంబర్కి ఫోన్ చేయండి.